హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మినప వడియాలని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. అచ్చన్ మినపప్పుతోనే మినప వడియాలని ఎలా క్రిస్పీగా ప్రిపేర్ చేయాలో కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. కొంతమంది మినప వడియాలు కొంచెం గట్టిగా ఉంటాయని బొబ్బరి పప్పు యాడ్ చేయడం అలాంటివి చేస్తారు. బట్ ఓన్లీ మినపప్పుతో క్రిస్పీగా రావాలి అంటే వాటికి కొన్ని టిప్స్ కూడా ఉంటాయి, కొన్ని కొన్ని జాగ్రత్తలు కూడా ఉంటాయి. అవన్నీ నేను ఈ వీడియోలో డెఫినెట్గా చెప్తాను. మీరు అవి స్కిప్ చేయకుండా ఉండాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకూడదు. ఎక్కడ స్కిప్ చేసినా మీకు ఒక చిన్న పాయింట్ అనేది మిస్ అవుతూ ఉంటుంది. ఇవి సాంబార్లోకి సైడ్ డిష్గాను అలాగే మినప వడియాల పులుసు కర్రీ లాంటివి చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే మనం మినపగుళ్ళను 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత 8 అవర్స్ తర్వాత 3 or 4 times clean చేసేసి మినపగుళ్ళని వడకట్టుకోవాలి. ఈలోపు మనం మిక్సింగ్ జార్ తీసుకొని దాంట్లోకి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అలాగే జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీరు మినప వడియాలని 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఈ జీలకర్రని అవాయిడ్ చేయండి. లేదు 3-4 మంత్స్లో కంప్లీట్ అయిపోతాయి అనుకునే వాళ్ళు జీలకర్రని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నీళ్ళు వడకట్టడం అయిపోయిన తర్వాత గ్రైండర్ పట్టుకోవాలండి మనం పిండిని. ఈ మినప్పప్పు అనేది రాళ్లకు బాగా అంటుకుపోతుంది కదా, అలా అంటుకుపోకుండా ఉండాలంటే ముందే మనం రాళ్ళకి అలాగే కింద ఆ రాయికి ఆయిల్ రాసేసి లైట్గా ఆయిల్, మరీ కారకూడదు, లైట్గా ఆయిల్ అనేది బ్రష్ చేసేసి కొంచెం వాటర్ పోసిన తర్వాత మినపప్పుని మనం గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అసలు బాగా తెల్లగా ఉంటుందండి అది కరెక్ట్గా స్మూత్గా గ్రైండ్ అయినప్పుడు. నేను వీడియోలో ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎంత తెల్లగా చక్కగా మెత్తగా ఉంటుంది. ఆ స్టేజ్లో మనం ఏం చేయాలి అంటే పిండిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మినప్పిండిలో టేస్ట్కి సరిపడా ఉప్పు అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ ఇది ఓవర్గా కలిపేయకండి ఈ మినప్పిండిని, ఎందుకంటే దాంట్లో ఫామ్ అయిన ఎయిర్ గ్యాప్స్ అనేవి పోతాయి. ఆ ఎయిర్ గ్యాప్స్ పోయాయంటే మాత్రం మినప వడియాలు మాత్రం చాలా గట్టిగా వస్తాయి. సో అది అలాగే పొంగినట్టు ఉండాలి. సో రౌండ్గా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకుంటే ఆ ఎయిర్ గ్యాప్స్ అనేవి పోకుండా ఉంటాయి.
ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ని వీలైనంత వరకు తడిపి అసలు వాటరే ఇంకా రావు అన్న స్టేజ్ వరకు గట్టిగా పిండేసి ఒక టేబుల్ పైన పరుచుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న విధంగా వడియాలని చేత్తో పెట్టుకోవాలి. ఒకవేళ చేత్తో పెట్టుకోవడం కుదరకపోతే ఏదైనా పాలిథిన్ బ్యాగ్లో మీరు మనం ప్రిపేర్ చేసుకున్న మినప్పిండిని యాడ్ చేసుకొని ఇలా పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటాయి. నేను చూపించిన ఈ క్రీమ్ బ్యాగ్ మీ దగ్గర లేకపోతే మనం ఇంట్లో వాడే ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, దాన్నైనా సరే ఒక చిన్న కట్ చేసుకొని మీరు ఈ పిండిని యాడ్ చేసి వడియాల్లాగా పెట్టుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఈ వడియాలు మొత్తం పెట్టుకున్న తర్వాత దీన్ని మనం కంప్లీట్గా ఎండలో పెట్టాలండి. నేనైతే 2 డేస్ వరకు ఎండలో పెట్టాను. అంటే డే టైం మొత్తం సన్లైట్లో పెట్టేసి నైట్ నేను ఇంట్లో పెట్టేశాను. అలా నేను 2 డేస్ పెట్టాను. 2 డేస్ తర్వాత నేను చూపిస్తున్నాను. ఇలా ఈజీగా తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. మనం వరిపిండి వడియాల్లాగా మరొకసారి క్లాత్ని తడిపి వడియాలు తీయాల్సిన అవసరం లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా తీస్తే వచ్చేస్తాయి. ఇప్పుడు అన్నీ తీసిన తర్వాత కూడా ఇంకా లోపల కూడా డ్రై అవ్వాలి అంటే 2 డేస్ పాటు ఎండలో పెట్టేస్తే ఇంకా ఈజీగా డ్రై అయిపోతాయి. అండ్ ఆ తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చెప్పినట్టుగానే 1 ఇయర్ వరకు స్టోర్ అవుతాయి. ఇప్పుడు మనం వీటిని ఒకసారి ఫ్రై చేసి చూద్దాం. ఇప్పుడైతే కడాయిలోకి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మినప వడియాల్ని దీంట్లోకి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మన మినప వడియాలు రెడీ అయిపోయినట్లే. ఈ ఫ్రై చేసుకున్నవి మనం సాంబార్లో కూడా తినొచ్చు, లేదా ఫ్రై చేసుకున్న వాటిని కర్రీ చేసుకోవచ్చు, వడియాల పులుసు కూడా చేసుకోవచ్చు. వడియాల పులుసు ఎలా చేసుకోవాలో ఆల్రెడీ నేను మన ఛానల్లో పెట్టానండి. వీడియో కావాలంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ సమ్మర్లో చేసుకునే కొన్ని వడియాల రెసిపీలు, అలాగే ఇంకా పచ్చిమిర్చిని ఊర పచ్చిమిర్చి అంటారు కదా, అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోస్ పెడుతూ ఉంటాను. వాటిని కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.